ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాదయోగము ఎనిమిదవ శ్లోకాన్ని ఇప్పుడు మనం నేర్చుకుందాం. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితిం జయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ. పాండవ పక్షంలో మాత్రమే కాదు, మన పక్షాన కూడా అతిరథ మహారథులున్నారు, అరివీర భయంకరులున్నారు. చూడండి, ఎవరెవరంటే మీరు, భీష్ముడు, కర్ణుడు. చూడండి, ఇక్కడ మొదట మీరు అని చెబుతూ ఉన్నాడు ఈ దుర్యోధనుడు. ఏ సమయానికి ఎవరిని ఎలా వాడుకోవాలో దుర్యోధనుడికి తెలిసినంత బాగా ఇంకెవ్వరికీ తెలియదనే చెప్పాలండి. ఇక్కడ మీరు అని ద్రోణాచార్యుల వారిని మొదటగా పొగడి పైకెత్తుతున్నాడన్నమాట. అంటే మీకంటే గొప్పవాళ్ళు ఎవరున్నారండి? మీరు తలుచుకుంటే పాండవుల్ని సర్వనాశనం చేయగలరు, మహామహా వ్యూహాలు పన్నగలరు. మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవరున్నారండి? మా అందరికీ విద్య మీరే కదా నేర్పించింది అనేటువంటి భావనతో మీరు మొదటిగా ద్రోణాచార్యుల వారి గురించే చెబుతూ ఉన్నాడన్నమాట. ఎందుకంటే ఆయనను గొప్పగా పొగిడితే ఆయన నిజమే కాబోలు అనుకొని తనకు తెలిసినటువంటి ధనుర్విద్య చేత పాండవ సైన్యాన్ని మొత్తం సర్వనాశనం చేయాలని. తర్వాత భీష్ముడు అంటూ ఉన్నాడు. మా తాతగారు అని కూడా సంబోధించడం లేదు. అంటే అహంభావం ఎక్కువ అన్నమాట. చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అందరినీ కూడా ఏకవచనంతో మాట్లాడేటువంటి స్వభావం కలిగినటువంటి వాడే ఈ దుర్యోధనుడు. అహంకారం ఎక్కువ ఉండేదండి ఇతడికి. ఆ తర్వాత కర్ణుడు అంటే నా ప్రాణమిత్రుడు. ఎందుకంటే దుర్యోధనుడు రెండు రెండు కూడితే ఐదు అంటే కర్ణుడు కూడా అవును రెండు రెండు కూడితే ఐదే వస్తుంది అని దుర్యోధనుడు ఏ విషయం చెబితే ఆ విషయానికి తల ఊపుతూ తానా అంటే తందానా అంటూ దుర్యోధనుడు వెంటే ఉంటాడు. కాబట్టి తన ప్రాణ స్నేహితుడైన కర్ణుణ్ణి చూపిస్తూ ఉన్నాడు ఇక్కడ. సంగ్రామ విజయుడగు కృపాచార్యుడు అంటే మీ బావగారు, అశ్వత్థామ అంటే మీ కుమారుడు, వికర్ణుడు సోమదత్తుని కుమారుడైనటువంటి భూరిశ్రవుడు. వీళ్ళందరూ సామాన్యులు కారు కదా, వీళ్ళు కూడా మహాపరాక్రమవంతులు అని చెబుతూ ఉన్నాడు ఈ దుర్యోధనుడు. ఇక్కడ మనందరికీ కూడా ఒక అనుమానం వస్తుంది, భీష్మాచార్యుల వారు దుర్యోధనుడి పక్షాన ఎందుకు యుద్ధం చేశాడు? దుర్యోధనుడు దుర్మార్గుడని ఆయనకు తెలుసు, ఆయన పోరాడుతున్నది అధర్మ పక్షమని కూడా ఆయనకి తెలుసు. ఆయన పరమ భాగవతోత్తముడు కదా, విష్ణు సహస్రనామాన్ని మనందరికీ అందించినటువంటి మహానుభావుడు. అందుకే పరమ భాగవతోత్తములను స్మరించినప్పుడు భీష్మాచార్యుల వారిని కూడా మనం స్మరిస్తాం. ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీష శుకశౌనక భీష్మదాల్భ్యాన్ అంటాం కదా. భీష్ముడు కూడా విష్ణు భక్తుల్లో ఒకడు. మరి ఆయన ఎందుకు ఈ అధర్మ పక్షాన యుద్ధం చేశాడు? ద్రోణాచార్యుల వారు వేదాలను శాస్త్రాలను చక్కగా తెలిసినటువంటి మహనీయుడు.
ఆయన ఎందుకు ఈ అధర్మ పక్షాన ఉన్నాడు? అదేవిధంగా కృపాచారి, వీళ్ళందరూ కూడా ఎందుకు దుర్యోధనుడి పక్షానే నిలబడ్డారు అంటే చూడండి, పాండవులు వనవాసానికి వెళ్ళినప్పుడు, అజ్ఞాతవాసానికి వెళ్ళినప్పుడు వీళ్ళందరికీ కూడా చక్కగా వసతిని కల్పించాడు కదా. మీ అందరికీ ఏ లోటు రాకుండా చూసుకున్నాను, మీకు తిండి పెట్టాను, కట్టుకోవడానికి బట్టలు ఇచ్చాను, ఇంతవరకు మిమ్మల్ని అందరినీ చక్కగా పోషించాను. ఈరోజు మీరు నా పక్షాన యుద్ధం చేయకుండా ఊరు పేరు లేనటువంటి ఆ పాండవ పక్షానికి వెళతారా? ఇది అన్యాయం కాదా? నేను యువరాజును, నా దయాదాక్షిణ్యముల చేతే ఇంతవరకు మీరందరూ కూడా చక్కగా జీవించారు. ఒకవేళ ఈ యుద్ధములో పొరపాటున పాండవులే గనక మరణిస్తే ఆ తర్వాత కూడా మిమ్మల్ని అందరినీ పోషించవలసింది నేనే అని అహంకారంతో మాట్లాడేటువంటి వాడు ఈ దుర్యోధనుడు. ఒక్క విషయాన్ని మనమందరము చక్కగా గుర్తుపెట్టుకోవాలి. అహంకారంతో మనం ఎప్పుడూ కూడా మాట్లాడకూడదు. అహంకారంతో మాట్లాడినా, పెద్దలను తూలనాడినా మనకు వినాశనం తప్పదు. కొంతమంది ఇప్పటికీ కూడా అహంకారంగా మాట్లాడుతూ ఉంటారు. ఒరేయ్, నేను డబ్బుకు విలువివ్వనురా, నేను స్నేహానికే విలువిస్తాను అని కొంతమంది ప్రగల్భాలు చెప్పుకుంటూ ఉంటారన్నమాట. ఈ మాటను పొరపాటును కూడా మనం ఎప్పుడూ అనకూడదు. చాలామంది మన స్నేహితులు, మన బంధువులు, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళే మాట్లాడుతూ ఉంటారు. ఒరేయ్, ఆఫ్టర్ ఆల్ డబ్బు కుక్క కూడా సంపాదిస్తుందిరా, డబ్బుకు నేను విలువ ఇవ్వను, నేను స్నేహానికే విలువిస్తాను, మనుషులకే విలువిస్తాను అని మాట్లాడుతూ ఉంటారు. ఈ మాటను గనక మాట్లాడినట్లయితే తొందరలోనే వాళ్ళు దరిద్ర బాధల్ని అనుభవించవలసి ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కోల్పోతారు. చూడండి, డబ్బులు ఐశ్వర్యం అంటే ఎవరండి? సాక్షాత్తు లక్ష్మీదేవి కదా. డబ్బులు లేకుండా, ఐశ్వర్యం లేకుండా మనం జీవించగలమా? ఈ సమాజంలో మనకు మంచి విలువ ఉండాలంటే మన దగ్గర కాస్తైనా డబ్బు ఉండాలి, ఐశ్వర్యం ఉండాలి. డబ్బుకు నేను విలువివ్వను అని అహంకారంతో మాట్లాడితే లక్ష్మీదేవి అనుకుంటుందంట, నాకు విలువ లేని చోట నేనెందుకు ఉండాలని. ఎవరైతే ఇలా అహంకారంగా మాట్లాడతారో వాళ్ళను విడిచి వెళ్ళిపోతుంది అని మనకు పెద్దలు చెబుతూ ఉంటారు. మనము స్నేహానికి విలువ ఇవ్వాలి, మనుషులకు విలువ ఇవ్వాలి. సరే, నేను స్నేహానికి విలువిస్తానురా, నేను మనుషులకు విలువిస్తానురా అని చెప్తే సరిపోతుంది. ఒరే, నేను డబ్బుకు విలువ ఇవ్వను, ఆఫ్టర్ ఆల్ డబ్బు కుక్కు కూడా సంపాదిస్తుంది, ఇటువంటి అహంకారపు మాటలు ఎప్పుడూ కూడా మన నోట్లో నుండి రాకూడదు. పెద్దల్ని ఏకవచనంతో మాట్లాడకూడదు. ఇలా గర్వంతో అహంకారంగా మాట్లాడినట్లయితే మనకు వినాశన కాలం తప్పదు. దుర్యోధనుడు పతనమైనట్లే మనం కూడా చిట్ట చివరి దశకు పతనమైపోతాము.
ఎప్పుడూ కూడా మనం మాట్లాడేటువంటి మాట పది మంది విన్న తక్షణమే ఆహా ఎంత చక్కగా మాట్లాడుతున్నాడురా సబాష్ అనాలి. అంతేగాని మాట్లాడుతుంటే వాడికి అహంకారం, ఎంత గర్వంగా మాట్లాడుతున్నాడో చూడు అని మన దగ్గర నుండి వెళ్ళిపోకూడదు. దీన్ని చక్కగా అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. మీ అందరికీ అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.